ప్రేక్షక మహాశైలందరికీ కూడా మీ వాడపల్లి సత్యనారాయణ శర్మ శుభాభివందనాలు. ఈరోజు సోమవారం మనం ద్వాదశ జ్యోతిర్లింగాల్లో మూడవ జ్యోతిర్లింగమైనటువంటి శ్రీ మహాకాళేశ్వరుడు ఉజ్జయిని, మధ్యప్రదేశ్లో భోపాల్కి దగ్గరలో ఉన్న ఉజ్జయిని నగరంలో ఈ యొక్క ఉజ్జయిని మహాకాళేశ్వరుడి జ్యోతిర్లింగాల్లో మూడవది. అలాగే అమ్మవారి శక్తిపీఠం కూడా కలిసి ఉన్నది. కిందటి వారం మనం శ్రీశైలం చెప్పుకున్నాం, భ్రమరాంబికాదేవిది. అలాగే మల్లికార్జున స్వామిది కూడా చెప్పుకోవడం జరిగింది. ఇప్పుడు ఉజ్జయిని మహంకాళేశ్వరుడు గురించి మనం మాట్లాడుకుంటుండగా, ఉజ్జయిని ప్రాచీనమైన భారత నగరాల్లో 12 నగరాల్లో మహానగరాల్లో ఒకటి ఈ యొక్క ఉజ్జయిని. మహాకాలుడు అనే నామం ఆ యొక్క పరమేశ్వరుడిది. మహాకాలుడు అంటే సమస్తాన్ని కూడా కాలంతో సంబంధం లేకుండా చేసేవాడు, అంటే లయకారకుడు అని అర్థం. ఈ మహాకాళేశ్వరుడు యొక్క జ్యోతిర్లింగం ద్వాదశ జ్యోతిర్లింగాల్లో మూడోదిగా ఇప్పుడు చెప్పుకోవడం మనం జరిగింది. ఈ ఒక్క ఉజ్జయిని అత్యంత శక్తివంతమైన పురాతనమైన హైందవ సనాతన ధర్మ నాగరికత గల పట్టణాల్లో అత్యంత ప్రసిద్ధి పొందిన పట్టణం ఉజ్జయిని. స్వామివారికి అత్యంత ప్రీతికరమైన పూజా కార్యక్రమం భస్మహారతి. ఈ భస్మహారతిని మనుషులు మరణించిన తర్వాత వారిని అగ్నిలో దహనం చేస్తే వచ్చే భస్మంతో స్వామికి అభిషేకం చేయడం జరుగుతుంది. తెల్లవారుజాము 4 గంటలకి ప్రతిరోజు కూడా. ముందుగా ఆన్లైన్లో టికెట్ తీసుకోవాలి ఈ యొక్క దర్శనానికి, ఎందుకంటే చాలా రద్దీగా ఉంటుంది ఈ యొక్క భస్మహారతికి. రాత్రి 12 గంటలకల్లా లేచి స్నానాలు అవి చేసి లైన్లోకి వెళ్ళి తెల్లవారి 5 గంటలకి, 4 గంటలకి ప్రారంభం, 5:15 పూర్తయ్యే ఈ భస్మహారతి చూసి ఆ యొక్క అలంకారాన్ని భస్మహారతి అనంతరం ఆ మహాకాళేశ్వరుడికి అర్చకులు చేసే అలంకారం అద్భుతమైన అలంకారం. మన టంబినేల్లో కూడా ఆ ఫోటో పెట్టడం జరిగింది. ఒక అలంకార రూపం అది. అలా రోజుకు ఒక రకంగా ఇవాళ చేసింది మళ్ళీ మనం జీవితంలో చూడడం అలంకారం, మళ్ళీ వెళ్ళినప్పుడు చూస్తే మరో అలంకారంలో స్వామికి కనిపిస్తుంటారు మనకి.
మానవ శరీర భస్మంతో చేసే ఈ భస్మహారతిని సహజంగా ఆడవాళ్ళు చూడకూడదని తల పక్కకి తిప్పుకోవడం లేదా చీరకొంగు ఏదైనా అడ్డు పెట్టుకోమని చెప్తారు. మగవారికి మాత్రమే ఈ యొక్క భస్మహారతి దర్శనం శుభప్రదమైంది. ఆ భస్మహారతి దర్శనం మానవ శరీరంతో వచ్చిన భస్మంతో ఎందుకు చేయడం జరుగుతుందంటే, శివుడికి భస్మం అత్యంత ప్రీతికరమైంది. మనం శివాలయాల్లోకి వెళ్ళి సెంటెడ్ విభూది, సెంటెడ్ గంధాలు అవి అడుగుతుంటాం. పంతులు గారు మంచి వాసన రావట్లేదు గంధం అని. ఈ మానవ భస్మం రాసుకోవడం వల్ల ఏంటంటే మన యొక్క కోరికలు నశించుతాయి. మహాకాలుడు కాబట్టి అతని వల్ల అయింది కానీ మన వల్ల కాదు. మనం మామూలు భస్మాన్ని పెట్టుకుంటే సరిపోతుంది. ఈ మహాకాళేశ్వరుడి యొక్క దర్శనం వల్ల కాలంలో, రాబోయే కాలంలో మనకు జరిగే అనారోగ్యాలు, శారీరకమైనవైనా మానసికమైన అనారోగ్యాల నుంచి మనం తప్పించుకోవడం జరుగుతుంది. ఇక అక్కడి నుంచి మనకి ఒక ప్రత్యేకమైన ఆలయం ఉంది. అది భైరవస్వామి ఆలయం, కాలభైరవుడిది. శివుడి యొక్క అత్యంత ప్రమదగణాల్లో శక్తివంతుడు ఈ కాలభైరవుడు. సతీదేవి దక్షయజ్ఞ సమయంలో యజ్ఞకుండంలో దూకి ఆత్మాహుతి చేసుకున్నప్పుడు దక్షుడి తండ్రి చేసిన అవమానం భరించలేక అప్పుడు శివుడు తన జటాజటంలోంచి ఒక జడని వీసి నేలకేసి కొట్టగా పుట్టినవాడే ఈ కాలభైరవుడు. దక్షుడు తల నరికినవాడు, దేవతల్ని అనేకమైన హింసలు పెట్టి దక్షయజ్ఞాన్ని వినాశనం చేసిన భైరవుడే కాలభైరవుడు. ఆ కాలభైరవుడికి ఆలయానికి వెళ్ళి కాలభైరవ దర్శనం చేసుకొని స్వామివారికి, మనకి అందరికీ తెలుసున్నదే, ఏ ఆలయాల్లోనైనా శివాలయాలకు వెళ్తే పాలు, పెరుగు, తేరి, నెయ్యి, పంచదార, గంధం, విభూది, రకరకాల జ్యూసులు, రోజు వాటర్, వట్టి వేసంటి ఇవన్నీ పట్టుకెళ్తుంటాం, కొబ్బరికాయలు అవి. ఆ నీళ్లతో స్వామివారికి అభిషేకం పాలతోనని కాలభైరవుడు ప్రీతికరమైంది. మరణాన్ని దగ్గర చేసే ఒక పానీయం, లిక్కర్ అంటారు దాన్ని, సురాపానం మందు, అది స్వామికి అభిషేకం చేస్తారు అక్కడ. అందరూ కూడా, నేను కూడా నా కుటుంబ సభ్యులతో వెళ్ళినప్పుడు ఒక బాటిల్ కొనుక్కుని పట్టుకెళ్ళి ఇవ్వగా అక్కడ అర్చకులకి వాళ్ళు అభిషేకం చేయడం జరిగింది. ఆ స్వామికి అత్యంత కోపంతో ఉండేవాడిని కాలభైరవుడు అంటారు. ఆ కాలభైరవుడికి సంతృప్తికరంగా మద్యాన్ని సమర్పించడం జరుగుతుంది అక్కడ. అలాగే మన విశాఖపట్నం ప్రాంతవాసులందరికీ తెలుస్తుంది. సింహాచలం వరహ నరసింహస్వామి దివ్యక్షేత్రం సింహాచలం కొండ కింద భాగాన్ని అడివరం అంటారు. ఆ అడివరంలో కొద్దిగా ముందుకెళ్తే 3 కిలోమీటర్లు అక్కడ భైరవాక అని కాలభైరవుడు ఆలయం ఉంది. ఆ ఆలయ దర్శనం కూడా అత్యంత శక్తివంతమైంది. అలాగే విశాఖపట్నం టౌన్షిప్, స్టీల్ ప్లాంట్ టౌన్షిప్లో ఒక కాలభైరవుడి ఆలయాన్ని నిర్మించడం జరిగింది. అక్కడ కూడా భక్తులు ఎక్కువగా వెళ్ళడం జరుగుతుంది. అంటే ప్రతి అమావాస్యకి కూడా భైరవ స్వామికి అభిషేకాలు అత్యంత ప్రీతికరమైంది. మన ఆలయంలో కూడా అవకాశం ఉంటే భైరవ స్వామిని ప్రతిష్ఠించడం జరుగుతుంది. మన ఆలయం ఎక్కడుందో అని ఆలోచించకండి. గాజువాక ఆర్టీసీ డిపో పక్కనే సద్గురు సాయినాథ కాశీ విశాలాక్షి విశ్వేశ్వర నవగ్రహ సుబ్రహ్మణ్యేశ్వర రాధామాధవ అభయ ఆంజనేయ దత్తాత్రేయ సమూహంగా ఉన్న ఆలయం మంది. మన ఆలయంలో కూడా రాబోయే కాలంలో కాలభైరవుడి ప్రతిష్ట ఆలయ కమిటీ వారి యొక్క సహాయ సహకారాలతో నిర్వహించడం జరుగుతుందని కోరుకుంటున్నాను. భక్తులు కూడా తమ వంతు సహాయ సహకారాలు అందించాలి. ఈ యొక్క ఉజ్జయిని మహాకాళేశ్వరుడి యొక్క స్థల పురాణం, స్వామివారి అద్భుత శక్తులు, లీలలు ఇవన్నీ కూడా రాబోయే వీడియోల్లో మనం చెప్పుకోవడం జరుగుతుంది. ప్రేక్షకులందరూ కూడా చక్కగా వీడియోలు చూస్తున్నారు. దయచేసి చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి. అలాగే వీడియోని చివరి వరకు చూడండి. మీరు లైక్ చేసి చివరి వరకు చూడడం వల్ల ఈ వీడియోని యూట్యూబ్ ఇంకా చాలామందికి సజెస్ట్ చేయడం జరుగుతుంది. ఈ మంచి విషయాలు ఇతరులు కూడా తెలుసుకోవాలని మీకు కుతూహలం ఉంటే మీ స్నేహితులకి, మీ కుటుంబ సభ్యులకి వారికి షేర్ చేయండి మన వీడియోని. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోలు మరిన్ని ఇంకా ఏ దేవుళ్ళ మీద కావాలి, అలాగే మీకు ఏమైనా ధర్మ సందేహాలు ఉంటే కామెంట్ చేయండి, లేదా మన ఫోన్ నంబర్ చెప్పడం జరుగుతుంది. అలాగే స్క్రీన్ మీద కూడా మీకు కనిపిస్తుంది 9010181497. ఇది నా పర్సనల్ ఫోన్ నంబర్. మీరు ఈ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి కూడా మీ యొక్క అనుమానాల్ని నివృత్తి చేసుకోవచ్చు. అలాగే మనం వివాహ పొంతనలు, జాతక పరిశీలనలు, శిశు జన్మ నక్షత్ర దోషాలు, రజస్వల దోషాలు, కుజ దోషాలు, పితృదోషాలు, వివాహ గృహప్రవేశ శంకుస్థాపన శుభకర్మలు చేయడం జరుగుతుంది. కార్యక్రమాల్లో వివాహ గృహప్రవేశాలతో సహా ఏ కులం వారికైనా చేయడం జరుగుతుంది. అన్ని కులాల వివాహం మేము నేర్చుకోవడం జరిగింది. అందువల్ల ఎటువంటి ఇబ్బంది లేదు.
మీకు వీడియోలు నచ్చితే మీకు ఏమైనా ఆర్థిక పరంగా సహకరించాలనుకుంటే అది 10 రూపాయలైనా అవ్వచ్చు, 20 రూపాయలైనా అవ్వచ్చు, 1000 అయినా అవ్వచ్చు, 500 అయినా అవ్వచ్చు. కింద నా నంబరు మీకు ఇచ్చాను కదా, ఆ నెంబర్కి ఫోన్పే కూడా ఉంది. దానికి మీరు ఫోన్పే చేసి ఆర్థికంగా కూడా మమ్మల్ని బలపరుస్తారని సదా కోరుతున్నాను. ఉంటాను మరి, సెలవ. మీ వాడపల్లి సత్యనారాయణ శర్మ, Narayana Talks, మన ధర్మం. జై హింద్, జై భారత్ మాతాకి, హర హర మహాదేవ, శంభో శంకర హర, నమ పార్వతీపతియే, హర హర మహాదేవ, శంభో శంకర హర, ఓం నమ శివాయ.